శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರುಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆ ಮಗೆ ಮಂಗಳವ. ಶ್ರೀ ತರುಣಿವಲ್ಲಭನ ಪರಮ ವಿಭೂತಿ ರೂಪ ಕಂಡ ಕಂಡಲ್ಲೀ ತೆರದಿ ಚಿಂತಿಸುತ ಮನದಲ್ಲಿ ನೋಡು ಸಂಭ್ರಮದಿ ನೀತ ಸಾಧಾರಣ ವಿಶೇಷ ಸಜಾತಿ ನೈಜಾಹಿತವು ಸಹಜ ವಿಜಾತಿ ಖಂಡಾಖಂಡ ಬಗೆಗಳ ನರಿತು ಬುಧರಿಂದ. మన హరికథామృతసారం పాఠంలో నిన్నటి రోజున విభూతి సంధి యందు 7వ పద్యాన్ని చెప్పుకున్నాం. బింబరూపను ఈ తెరది జడపొంబసుర మొదలాద సురరొಳగింబుకొండిహనెందరిదు ధర్మార్థ కామಗಳ ಹಂಬಲಿಸದೆ అనుదినది విశ్వకుటుంబి కొట్ట కణాన్న కుత్సిత కంబళియే సౌభాగ్యవెందు అవనంఘ్రిಗಳ భజిసు. ఆ భగవంతుడిచ్చినటువంటి అల్పమైనటువంటి జ్ఞానము, భక్తి, ఐశ్వర్యము అదే మహద్భాగ్యము అని భావించి భగవంతుని చరణ కమలములను ఆరాధించు అని చెప్పారు. ఇక 8వ పద్యంలో పూజ సాధనములలో తరువాత ఏ అధిష్టానములు అంటే పూజకు కావలసినటువంటి అధిష్టానములందు ఏ ఏ అధిష్టానములందు ఏ ఏ ఎన్నెన్ని భగవద్రూపములు ఉన్నాయి అని చెబుతూ ఉన్నారు. వారియೊಳಗಿಪ್ಪತ್ತು మూరెరడు ಸಾವಿರದ ಮೇಲ್ 317 ರೂಪವು ಶ್ರೀ ತುಳಸಿದಳದಿ 161 పుష్పది మూరధిక దశ దీపదొಳು 403 సుమూర్తిಗಳು గంధదొಳಗಿರುತಿಹವು. పదచ్ఛేదము. వారియొಳಗೆ 24 3 3 2 32 ಸಾವಿರದ ಮೇಲೆ ಮೂರೆರಡು ಸಾವಿರದ ಮೇಲೆ 317 ಎನಿಪ ರೂಪವು ಶ್ರೀ ತುಳಸಿ ದಳದಿ 161 పుష్పది మూరధిక దశ దీపదొಳು 403 సుమూర్తిಗಳು గంధదొಳಗೆ ಇರುತಿಹವು. పదచ్ఛేదము. వారియొಳಗೆ నీటియందు 24 24 భగవద్రూపములు. శ్రీ తులసిదళది లక్ష్మీ సన్నిధానమున్నటువంటి తులసీదళమునందు ಮೂರೆರಡು ಸಾವಿರದ ಮೇಲೆ 317 ఎనిప అంటే మూరెరడు ಸಾವಿರದ 3 + 2 అంటే 5000. ఆ 5000 పైన 300 అంటే 300 ప్లస్ 17 ఎనిప 17 అంటే 5317 రూపములు శ్రీ తులసీ దళమునందు. పుష్పది పుష్పమునందు 161 161 భగవద్రూపములు. దీపదొಳು దీపమునందు మూరధిక దశ 3 ప్లస్ అధికముగా అంటే దశ 10, 3 + 10 = 13 భగవద్రూపములు. గంధదొಳಗೆ గంధమునందు 400 400 3 అంటే 400 + 3 = 403 సుమూర్తిగళు మంగళకరమైనటువంటి భగవద్విభూతి రూపములు ఇరుతిహవు వ్యాపించి ఉన్నాయి. తాత్పర్యము: మనము భగవత్ పూజకు ఉపయోగించేటటువంటి ద్రవ్యములు అంటే ఉపకరణములైనటువంటి నీటి యందు 24, లక్ష్మీ సన్నిధానమున్నటువంటి తులసీదళమునందు 5317, పూల యందు 161, దీపారాధన దీపమునందు 13, గంధమునందు 403 పరమ మంగళకరమైనటువంటి భగవద్ విభూతి రూపములు వ్యాపించి ఉన్నాయి అని చెబుతున్నారు. ఇవి మనకు భగవంతుని పూజకు ఉపయోగించేటటువంటి వస్తువులు. అందుకే వీటిని మనము పరమ పవిత్రంగా భావిస్తాం. ఎందుకంటే ఈ ఒక్కొక్క పూజకు ఉపయోగించేటటువంటి నీటి యందు 24 రూపాలు ఉన్నాయి, భగవద్ రూపములున్నాయి. తులసీ దళమునందు 5317. ఈ భగవంతుని విభూతి రూపాలు వీటిలో ఉండటం వలననే వాటికి అంత మహత్వము, వాటికి అంత శ్రేష్టత్వము, వాటికి అంత వైశిష్ట్యము మనకు ఉంటూ ఉన్నది. ఇక పూజకు ఉపయోగించేటటువంటి నీటి యందు 24 భగవద్రూపములు, తులసి యందు ఇన్ని, పుష్పమునందు ఇన్ని అని ఎలా చెబుతున్నారు అనంటే, మనము ఇంతకుముందు ఎన్నోసార్లు చెప్పుకున్నట్లుగా అక్షరమాలయందు ఉండేటటువంటి వర్గములు, కావర్గము, పావర్గము, టావర్గము అని ఉన్నది కదా. ఆ వర్గములలో ఉండేటటువంటి ఆ అక్షరముల స్థానాలను ఒకటవ స్థానము, రెండవ స్థానము, ఈ స్థానాలను బట్టి ఆ శబ్దమునందు ఉన్నటువంటి అక్షరముల స్థానములను బట్టి భగవద్రూపములు నిర్ణయించబడుతూ ఉన్నాయి. ఇది శాస్త్రీయమైనటువంటిది. వారి ఉదాహరణకు వారి, వారి అంటే యా వర్గంలో వా అనేటటువంటిది నాలుగవ అక్షరం, యారాలా వ. రి, రి అనేటటువంటి అక్షరము యా వర్గంలో రెండవ అక్షరం, అప్పుడు 42 అయింది. అంకానాం వామతోగతి అనేటటువంటి ప్రమాణమును అనుసరించి దానిని తిప్పి చదివినప్పుడు 24 అవుతుంది.
ఆ విధంగా మనము పూజకు ఉపయోగించేటటువంటి నీటి యందు 24 భగవద్విభూతి రూపాలు ఉన్నాయి. అదేవిధంగా తులసీ దళమునందు, శ్రీ తులసీ దళమునందు 5317 భగవద్విభూతి రూపములు. ఎలాగా? శ్రీ అక్షరంలో షా ప్లస్ రా రెండు సంయుక్తాక్షరము. షా అనేటటువంటి అక్షరం యావర్గంలో ఐదవ అక్షరము, రా అనే అక్షరం యావర్గంలో రెండవ అక్షరం. 5 + 2 = 7. ఇక తులసి దానిలో తు అనేటటువంటి అక్షరము టావర్గంలో ఒకటవ అక్షరము, లా అక్షరము యావర్గంలో మూడవ అక్షరము, షి అనేటటువంటి అక్షరం యావర్గంలో ఐదవ అక్షరం. ఈ విధంగా 7135 అవుతాయి. కుడి నుండి ఎడమకు స్వీకరించినప్పుడు 5317 రూపములు తులసి దళమునందు ఉంటూ ఉన్నాయి. అదేవిధంగా 161 పుష్పది, 161 భగవద్రూపములు పుష్పమునందు పు ష ప్లస్ ప లెక్క వేసుకున్నప్పుడు సరిపోతుంది. ఈ విధంగా ఇక మూరధిక దశ దీపదుడు. దీప మనము ఇంతవరకు చెప్పుకున్నట్లుగా చూచినప్పుడు దీపములో 13 భగవద్ విభూతి రూపములు ఉన్నాయి. ఇక గంధమునందు 403 యథాప్రకారంగా గ కా ఖ కావర్గంలో గ అనేటటువంటిది మూడవ అక్షరము, గంధము సున్నా అనుస్వారము సున్నా అక్షరమది, ధ తా థ దా ధ తావర్గంలో ధ అనేటటువంటి నాలుగవ అక్షరము, అప్పుడు 304 అవుతుంది. కుడి నుండి ఎడమకు స్వీకరించినప్పుడు 403 అవుతుంది. ఈ విధంగా గంధమునందు 403 భగవద్విభూతి రూపాలు ఉన్నాయి. దీనికి ప్రమాణం ఏమిటి అని అంటే గురువృత్త గ్రంథంలో ఈ విధంగా ప్రమాణం చెప్పబడింది. చతుర్వింశ స్వరూపాణి జలధ్యే స్థితాని చ శృణు పంచసహస్రైశ్చ త్రిశతైశ్చేక షోడశైః తులసీగత రూపాణి జ్ఞేయాని విబుధైః సదా సుమనోగుణ మధ్యస్థో ఏక షష్టద్యధికైః శతైః త్రయోదశ స్వరూపైస్తు జ్యోతిర్దీపగతోహ్యభూత్ గంధదో గంధగోప్యాసీత్రధికైశ్చ చతుశతైరితి. ఇంతవరకు మనం చెప్పుకున్నదే ఇక్కడ సంస్కృతమునందు ఆ ప్రమాణంలో చెప్పారు. ఇక్కడ ఇక మనకు పూజ మనము నీటితో భగవంతునికి అభిషేకం చేస్తున్నాము, పుష్పములను భగవంతునికి సమర్పిస్తూ ఉన్నాము, తులసీ దళములను సమర్పిస్తూ ఉన్నాము, గంధమును సమర్పిస్తూ ఉన్నాము. మనకు ఈ అనుసంధానం ఎలా చెయ్యాలి? పూజ చేసేటప్పుడు కేవలం ప్రతిమలు పెట్టుకొని పువ్వులు సమర్పించాము, గంధాన్ని సమర్పించాము అని అనుకుంటే కాదు. నిజమైనటువంటి పూజ, జ్ఞానానుసంధానమైనటువంటి పూజ ఏది అని అంటే, భగవంతునికి మనము పూజలో షోడశోపచార పూజ చేసేటప్పుడు, పూజలో నీటితో అభిషేకం చేసేటప్పుడు నీటిలో ఉండేటటువంటి 24 భగవద్రూపములు, మనము పూజ చేసేటటువంటి ప్రతిమాంతర్గత భగవద్రూపము, నా బింబరూపి భగవంతుడు ఒక్కటే అని ఐక్యానుసంధానము చెయ్యటమే నిజమైనటువంటి పూజ. అదేవిధంగా పుష్పాన్ని సమర్పించేటప్పుడు పుష్పంలో ఉండేటటువంటి 161 భగవద్రూపములు, నా బింబరూపి భగవంతుడు, పూజ చేసేటటువంటి ప్రతిమలో ఉండేటటువంటి భగవద్రూపము ఒకటే ఐక్యానుసంధానము చెయ్యటమే పుష్పమును సమర్పించటం. అదేవిధంగా గంధంలో ఉన్నటువంటి 403 భగవద్రూపములు, శ్రీ తులసీదళంలో ఉండేటటువంటి 5317 భగవద్రూపములు, ఆ భగవద్రూపము అంటే వస్తుగత భగవద్రూపములు, నా బింబరూపి భగవంతుడు, ఆ ప్రతిమాంతర్గత భగవంతుడు ఒక్కటే, భగవద్రూపములు ఒక్కటే అని ఐక్యానుసంధానము చెయ్యటమే నిజమైనటువంటి పూజ. అదే క్రమాన్ని ఇక్కడ మనకు జగన్నాథదాసుల వారు చెబుతూ ఉన్నారు. మీరు పూజ అని చెప్పి గంటల తరబడి కూర్చొని పూజ చేయటం వలన అనుసంధానం లేకుండా, ముఖ్యంగా జ్ఞానానుసంధానం లేకుండా మీరు చేసిన పూజ శ్రమ అవుతుందే కానీ దేహానికి గంటల తరబడి కూర్చొని సమయం వృధా అవుతుంది, శ్రమ అవుతుంది, దానివల్ల పెద్దగా ప్రయోజనం ఉండదు. శాస్త్రంలో చెప్పిన విధంగా ఈ విధంగా జ్ఞానానుసంధానపూర్వకంగా ఐక్యానుసంధానముతో, భగవద్రూపముల ఐక్యానుసంధానముతో పూజ చెయ్యాలి అనేటటువంటి ప్రమేయ భాగాన్ని, తత్వాన్ని ఇక్కడ జగన్నాథదాసుల వారు మనకు ఈ పద్యంలో చెప్పినారు అని చెబుతూ రేపు 9వ పద్యాన్ని అష్టదళ సహృదయ కమలాధిష్ఠితను తానాగి అనేటటువంటి పద్యాన్ని రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.